Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రతి ఒక్కరము కూడా మానవ జన్మ తీసుకున్నాము అనంటే అసలు ఎందుకు తీసుకున్నాము? మనం ఇప్పుడు ఏదైతే బంధాలు, బాంధవ్యాలతో కొట్టుమిట్టాడుతున్నామో నిజంగా దీనికోసమే మనం మానవ జన్మ అనేది తీసుకున్నామా? అసలు ఎందుకు మానవ జన్మ తీసుకున్నాము? మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఖచ్చితంగా మనం ఈ కోరికలు, ఈ బాధ్యతలు, బంధుత్వాలు వీటిలో కొట్టుమిట్టాడటం కాదు. మనం ఖచ్చితంగా గత జన్మలో చేసుకున్న కర్మలను ఈ జన్మలో అనుభవించేంత వరకు అనుభవించిన వాటిని శాశ్వతంగా లేకుండా చేసుకొని ముక్తి పొంది భగవంతుడిలో ఐక్యమవడం కోసం, మోక్షాన్ని పొందడం కోసం మాత్రమే అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నిజంగా వీటన్నిటిలో ఎంతవరకు వాస్తవం అనేది ఉందో ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి గౌరంగ దర్శన్ ప్రభుజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
ప్రభుజీ, కృష్ణుడి గురించి మనం రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే ముఖ్యంగా చాలా మందిలో ఒక సందేహం, కృష్ణుడు ఆదర్శవాద, వాస్తవికవాద అని చెప్పి.
ఆదర్శవాది అంటే ఐడియల్స్, ఇలాగే ఉండాలి అని. కానీ అది ప్రాక్టికల్గా ఉంటుందా లేదా చాలాసార్లు మనం అర్థం చేసుకోలేం, ఆచరించలేం. కానీ కృష్ణుడు ఆదర్శాన్ని చూపించాడు, ఆచరించి కూడా చూపించాడు. కేవలం ఐడియలిస్టిక్గా టీచింగ్స్ ఇవ్వడమే కాదు, కృష్ణుడు రియలిస్టిక్గా వాటిని ఆచరణలో పెట్టి కూడా చూపించాడు. కృష్ణుడు చెప్పాడు భగవద్గీతలో 4వ అధ్యాయంలో గురువు మాట ఎలా వినాలి, గురువు దగ్గర నుంచి విద్యను ఎలా అభ్యసించాలి చెప్పాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అన్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన, మీరు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రణిపాత, ఎంతో ఆదరణతో, ఎంతో భక్తితో, గౌరవంతో వారిని ఆశ్రయించాలి. పరిప్రశ్నేన, మంచి ప్రశ్నలు అడగాలి. సేవయ, కేవలం గౌరవంతో ప్రశ్నిస్తే సరిపోదు. ప్రశ్నలు అడిగి జ్ఞానాన్ని సముపార్జించిన తర్వాత సేవ కూడా చెయ్యాలి అని చెప్పాడు. చెప్పురుకున్నాడా? తాను స్వయంగా ఆచరించి చూపించాడు శ్రీకృష్ణుడు. అంటే అన్నీ ఆయన తెలిసినా, అన్ని వేదాలు ఆయన నుంచే ఉద్భవించినా, అంత జ్ఞానం ఆయన నుంచే వస్తున్నా కూడా విద్యను అభ్యసించడం కోసం ఆయన అవంతిపురానికి వెళ్ళి అక్కడ సాందీపనిముని యొక్క గురుకులంలో, ఆశ్రమంలో విద్యను అభ్యసించాడు. 64 రోజుల్లో 64 కళల్ని అభ్యసించాడు. బలరాముడు కూడా తనతో పాటు ఉన్నాడు, సుధాముడు కూడా తనతో పాటు ఉన్నాడు, కుచేలుడు, అలా ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే గురువుని ఎలా సేవించాలి, కేవలం ప్రశ్నలు అడిగి విద్యని సముపార్జించడం మాత్రమే కాదు, సేవ కూడా చెయ్యాలి. గురుదక్షిణ కూడా ఇచ్చాడు.
ఆ!
గురువు యొక్క బిడ్డ చనిపోతే ఆ బిడ్డని యమలోకానికి వెళ్ళి మళ్ళీ పునర్జీవితుడిని చేసి తీసుకొచ్చి గురువు ముందు పెట్టాడు. అంటే తన యొక్క దైవత్వాన్ని గురువు సేవలో వినియోగించాడు. కృష్ణుడే కాదు, శ్రీరామచంద్రుడు కూడా తన గురువులైనటువంటి విశ్వామిత్రుణ్ణి, తర్వాత వశిష్ఠుణ్ణి చక్కగా వారు సేవించారు.
హ్మ్.
ఎంతో ఒబీడియన్స్తో, సబ్మిసివ్నెస్తో సేవ చేశారనమాట.
ఆ!
ఇలా భగవంతుడు కేవలం ఆదర్శాలు చెప్పడం మాత్రమే కాదు, ఆచరించి చూపించాడు.
హ్మ్.
కాబట్టి ఆదర్శవాది, వాస్తవికవాది, రియలిస్టిక్, ఐడియలిస్టిక్ రెండు.
వాస్తవిక. హ్మ్. అయితే ప్రభుజీ, గురువు గురించి ఇప్పుడు మీరు కొన్ని విషయాలు చెప్పారు. మనం కూడా నిత్య జీవితంలో మనం కరెక్ట్ మార్గంలో వెళ్ళాలి అనంటే ప్రతి ఒక్కరికి గురువు ఆదేశాలనేవి ఉండాలా? ఒక గురువు కంపల్సరీ ఉండాల్సిందేనా?
ఇప్పుడు గురువు అవసరం లేకపోతే, టీచర్ అవసరం లేకపోతే ఇన్ని యూనివర్సిటీలు, ఇన్ని కాలేజీలు, ఇన్ని స్కూల్స్ ఎందుకుండి?
హ్మ్.
ఇంతమంది టీచర్లు, ప్రొఫెసర్లు, లెక్చరర్లు ఎందుకున్నారు? కేవలం జడ విద్యని, భౌతిక విద్యని అభ్యసించాలన్నా కూడా మనకు గురువులు కావాలి.
అవును.
ఇక ఆధ్యాత్మిక విద్యను అభ్యసించాలంటే గురువు చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అసలు భగవంతుడే స్వయంగా గురువుని స్వీకరించి మనకు ఆచరించి చూపించాడు కదా.
అవును.
ఇక భగవంతుడే ఒక మానవ రూపంలోకి వచ్చినప్పుడు, ఆయన గురువుని స్వీకరించినప్పుడు మానవ మాత్రమైన మనకి గురువుని స్వీకరించడానికి అభ్యంతరం ఏమిటి చెప్పండి?
హ్మ్.
ఏ విద్యని అభ్యసించాలన్నా గురువు ఇంపార్టెంట్. అంటే గురువు అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ!
గురువు స్ఫూర్తినిస్తాడు, ప్రేరణనిస్తాడు. అంతేకాకుండా గురువు ఎక్కడైనా డౌట్లు వస్తే చెప్తారు.
హ్మ్.
కానీ ఆ గురువు చెప్పినటువంటి ఆ బోధన అంతా మనం చక్కగా అవగాహన చేసుకోవాలి, అవగతం చేసుకోవాలి, కొంచెం రిఫ్లెక్ట్ చేయాలి. నిధిధ్యాసనం అంటారు దాన్ని. అంటే కేవలం చెప్పింది చెప్పినట్టు ఒక చిలుకలాగా మళ్ళీ ప్యారెట్ లైక్ రిపిటేషన్ కాకుండా మనం దాన్ని చక్కగా అర్థం చేసుకుని, ఇంటర్నలైజ్ చేసుకుని, అబ్జర్వ్ చేసుకుని సాక్షాత్కరించుకోవాలి, రియలైజ్ చేయాలి.
హ్మ్. అయితే ఇప్పుడు మనం ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఒక మంచి గురువుని ఏ విధంగా ఎంచుకోవాలి? మనం భగవద్గీత రూపంలో చాలామంది పెద్దవాళ్ళ మాటలు, ప్రవచనాలు వింటూ ఉన్నాం. గురువు లేకుండా ఇలా వింటూ మనం ఆధ్యాత్మిక భావనలోకి ముందుకెళ్ళొచ్చా?
గురువులు రెండు రకాలండి. ఒకటి దీక్షా గురు, రెండు శిక్షా గురు.
హ్మ్.
దీక్షా గురువు అంటే మనకి ఒక స్పిరిచువల్ నేమ్, ఒక అంటే దైవ సంబంధించిన ఒక దివ్యమైనటువంటి నామాన్ని ప్రసాదించి భగవంతుడి యొక్క నామాల్ని ఎలా జపించాలో ఒక మంత్రాన్ని మనకు ఉపదేశించి అలా మంత్రదీక్షనిచ్చే గురువుని దీక్షా గురువు అంటారు.
హ్మ్. ఆ!
అంటే మంత్రాన్ని ఇస్తారు, మనకు ఒక ఇనిషియేటెడ్ నేమ్, స్పిరిచువల్ నేమ్ని ఇస్తారు.
హ్మ్.
తర్వాత కొంచెం మార్గదర్శకత్వాన్ని, స్ఫూర్తిని కలిగిస్తారు. అది దీక్షా గురువు.
హ్మ్.
ఇక శిక్షా గురువు అంటే వాళ్ళు ఒకళ్ళు కాదు, 100 మంది ఉండొచ్చు.
ఆహా!
1000 మంది ఉండొచ్చు.
హ్మ్.
శిక్షాగురువు అంటే వాళ్ళు మనకి స్ఫూర్తినిస్తారు. భక్తిలో, భక్తి మార్గంలో ఒక అంశాన్ని మనకి చక్కగా వివరించి చెప్తారు.
హ్మ్. హ్మ్.
జీవితకాలం మనతో ఉండకపోవచ్చు వాళ్ళు. అంటే ఈ భక్తిలో ఈ ఆస్పెక్ట్లో వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్ ఇస్తారు.
హా!
మనం వేరే ఒక అంశాన్ని, భక్తిలో ఒక అంశాన్ని నేర్చుకోవాలంటే అది ఇంకో శిక్షాగురువు నుంచి నేర్చుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అలా మనకి శిక్షాగురువులు 100 మంది ఉండొచ్చు. కానీ పెర్మనెంట్ గైడెన్స్ ఇచ్చేది, ముఖ్యంగా మంత్రదీక్షనిచ్చేది ఒకే ఒక గురువు ఉండాలి.
హ్మ్.
అది దీక్షాగురు, శిక్షాగురు. శిక్షాగురు can be infinite, దీక్షాగురు is one, అలా అనమాట.
ఆ! అయితే ఇప్పుడు మంత్రం ద్వారా తీసుకొని ఎవరైతే మీరు మొదటగా చెప్పిన గురువు ఉన్నారో, అలా తీసుకోవాలి అంటే ఈ గృహస్థు నియమాలన్నీ పాటిస్తూ ఉండేవాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుందా?
భక్తి కేవలం బ్రహ్మచారులకి సన్యాసులకి కాదు, గృహస్థులైనా చేయొచ్చు.
హ్మ్.
బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు. వర్ణంతో నిమిత్తం లేదు భక్తికి, ఆశ్రమంతో నిమిత్తం లేదు భక్తికి. భక్తి మార్గాన్ని ఆచరించాలంటే ఏ వర్ణానికి చెందిన వాళ్ళైనా, ఏ ఆశ్రమానికి చెందిన వాళ్ళైనా, స్త్రీలైనా, పురుషులైనా, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా ఆచరించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా గురువు యొక్క ఆదేశాలను స్వీకరించి ఆ గురువు భక్తి మార్గాన్ని ఎలా బోధిస్తారో ఆయన యొక్క గైడెన్స్లో భక్తి మార్గాన్ని ఆచరించవచ్చు.
హ్మ్.
గృహస్థులు కూడా చేయొచ్చు.
హ్మ్.
అసలు చెప్పాలంటే మాలాంటి వాళ్ళు మైనారిటీ.
ఆ!
మీరు ఎంతమంది రోడ్డు మీద నడుస్తుంటే ఎంతమంది ఇలా కాషాయ వస్త్రాల్లో గుండు చేసుకుని చూస్తారో చెప్పండి.
అవును. అవును. <chuckles>
సన్యాసులు, బ్రహ్మచారులు ఎప్పుడూ మైనారిటీ ఈ ప్రపంచంలో.
హ్మ్.
గృహస్థులే మెజారిటీ.
మెజారిటీ.
మెజారిటీ మైనారిటీ అంటే 51-49 కాదు అక్కడ, 99-1 ఇంకా కాదు, 99.9.1 అనమాట.
అవును. <chuckles> 1. హ్మ్.
ఇప్పుడు పురాణాలు చూడండి, శ్రీమద్ భాగవతం చూడండి, నారద మహర్షి ఒక్కడే. మహాభక్తుల్లో సన్యాసుల్లో నారద మహర్షి అనే ఒక పేరు చక్కగా మీకు ప్రస్తావన వస్తుంది చాలాసార్లు. ఇలా కొంతమంది ఉన్నారు సన్యాసులు, మునులు ఉన్నారు కొంతమంది. కానీ గృహస్థులు ఎంతమంది ఉన్నారు?
అవును.
ధ్రువుడు, పరీక్షిత్ మహారాజు, యుధిష్ఠిరుడు, అర్జునుడు, పాండవులు వీళ్ళంతా, తర్వాత అంబరీష్ మహారాజు, భరత్ మహారాజు, ఇలా వీళ్ళందరూ గృహస్థులే.
హ్మ్. హ్మ్.
కేవలం సామాన్య గృహస్థులు కాదు, వాళ్ళు రాజులు, చక్రవర్తులు.
హ్మ్.
ఈ భూమండలం మొత్తాన్ని పరిపాలించినటువంటి మహామహాభక్తులు ఉన్నారు అక్కడ.
హ్మ్.
అంటే భక్తి మార్గానికి సన్యాసం, బ్రహ్మచర్యం క్వాలిఫికేషన్ కాదు.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ ఏదైనా కూడా భక్తి చేయొచ్చు. చిన్నపిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, ఆడవాళ్ళు చేయొచ్చు, భారతదేశంలో పుట్టిన వాళ్ళు చేయొచ్చు, అమెరికాలో పుట్టిన వాళ్ళు చేయొచ్చు. భక్తి మార్గాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. మీకు ఒక శ్లోకం కావాలంటే చెప్తాను వినండి.
ఆ!
ప్రహ్లాదుడు చెప్పాడు ఈ శ్లోకం.
హ్మ్.
మన్యే ధనాభిజన రూప తపశ్రుతౌ జహ తేజ ప్రభావ బల పౌరుష బుద్ధి యోగ నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా తు తోష భగవాన్ గజయూథపాయ. మన్యే, ప్రహ్లాదుడు ఎలా అంటున్నాడు, ధన, అభిజన, రూప, తప, శృత, ఓజ, తేజ, ప్రభావ, బల, పౌరుష, బుద్ధి, యోగ, డజన్ క్వాలిఫికేషన్లు.
హ్మ్.
ఇవేమీ క్వాలిఫికేషన్లు కాదు భక్తికి. అవి క్వాలిఫికేషన్స్ కాదు, డిస్క్వాలిఫికేషన్స్ కూడా కాదు.
ఆ!
మీకు మహాధనం అంటే భగవంతుడు మీ మీద అనుగ్రహం చూపిస్తాడని గ్యారంటీ లేదండి.
మరి ఎలా తీసుకోవాలి? హ్మ్.
మీకు మహాధనం ఉంది, సంపద ఉంది కదా అని భగవంతుడు మీ మీద అనుగ్రహం చూపించడానికి కూడా లేదు.
హ్మ్.
అంటే ధనం, మీ యొక్క సంపద భక్తికి క్వాలిఫికేషన్ కాదు, డిస్క్వాలిఫికేషన్ కాదు. పేదవాళ్ళు భక్తులు అవ్వచ్చు, ధనికులు భక్తులు అవ్వచ్చు, విద్యావంతులు భక్తులు అవ్వచ్చు, వేలుముద్ర వాళ్ళు కూడా భక్తులు అవ్వచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా భక్తులు అవ్వచ్చు, గృహస్థులు బ్రహ్మచారులు అందరూ భక్తులు అవ్వచ్చు అనమాట.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
సో భక్తికి క్వాలిఫికేషన్ లేదు. భక్త్యా తుష్యతి కేవలం నచ గుణై భక్తి ప్రియో మాధవ.
హ్మ్.
ఆ మాధవుడు కేవలం మన మనసులో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి భావానికి దాసుడు కానీ మన యొక్క ఆశ్రమానికి, మన యొక్క వర్ణానికి, మన యొక్క నేషనాలిటీకి, మన యొక్క రిలీజియన్కి సంబంధం లేదు.
అయితే ప్రభుజీ, ప్రతి ఒక్కరం కూడా జన్మ తీసుకొని ఒక్కసారి భూమి మీదకొచ్చాక ఈ బంధాలు, బంధుత్వాలు, ఈ కొట్లాటలు, చాలా రకాలుగా ప్రేమ, అనుబంధాలు వీటిల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అసలు నేనెవరిని? నేనెందుకు జీవించి ఉన్నాను? అసలు నేను జన్మ తీసుకోవడానికి అసలు అర్థం ఏంటి? నేనేం చెయ్యాలి? ఇటువంటి ఆలోచన అసలు ఎవ్వరిలో కూడా రావట్లేదు. నిజంగా ఏంటి ప్రభుజీ, మనం అందరం అసలు ఎందుకొచ్చాము? దేని గురించి వచ్చాము? ఏ పర్పస్‌తో వచ్చాము అనేది మనం ఎలా తెలుసుకోగలుగుతాం?
శాస్త్రాలు చదివితే అర్థమవుతుంది.
హ్మ్.
ఆ శాస్త్రాలు చదివిన వారి నుంచి వింటే అర్థమవుతుంది.
హ్మ్.
ప్లస్ మన కామన్ సెన్స్ ఉపయోగించి కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఒక వ్యక్తికి పుట్టుకుంటుంది. వ్యక్తికి పుట్టుకంటే అది వ్యక్తికి పుట్టుక కాదు, వ్యక్తి యొక్క శరీరానికి పుట్టుక.
హ్మ్.
ఆ శరీరం తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చినటువంటి రోజుని మనం పుట్టినరోజు అంటాం.
అవును.
ప్రతి సంవత్సరం యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట, బర్త్ యానివర్సరీ.
భర్త.
కానీ ఆ శరీరంలో ఆ వ్యక్తి 70 ఏళ్ళు, 60 ఏళ్ళు, 50 ఏళ్ళు, 100 ఏళ్ళు బ్రతకొచ్చు.
అవును.
ఆ తర్వాత డెత్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటారు. <laughs> ఈ బాడీకి బర్త్ అని, డెత్ అని, జననం మరణం అని ఉన్నాయి.
<chuckles> ఉన్నాయి.
కానీ ఆ వ్యక్తికి, ఆ శరీరంలో ఉన్నటువంటి వ్యక్తికి మాత్రం జననం లేదు, మరణం లేదు.
హ్మ్.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి.
హ్మ్. హ్మ్.
దేహి అంటే దేహంలోకి ప్రవేశించినటువంటి వ్యక్తి, ఆత్మ. ఆత్మకి పుట్టుక లేదు, చావు లేదు.
ఆ!
సరే, మీరు అడిగినట్టు ఇంతకీ ఈ ఆత్మ శరీరంలోకి ఎందుకు ప్రవేశిస్తుంది?
హ్మ్.
అలా శరీరంలోకి ప్రవేశించిన తర్వాత ఆ శరీరంతో ఎన్నెన్నో బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు, ఎమోషన్స్, ఎమోషనల్ అటాచ్మెంట్స్, అవర్షన్స్ అవన్నీ వస్తూనే ఉంటాయి.
అవును.
అసలు లైఫ్ పర్పస్ ఏమిటి?
హ్మ్.
మీరు అన్నట్టు ఈ బంధాల్లో, అనుబంధాల్లో, కాన్ఫ్లిక్ట్స్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అసలు లైఫ్ పర్పస్ ఏమిటి? ఆ కాన్ఫ్లిక్ట్లోంచి బయటపడ్డమేనా? చాలామంది వాళ్ళు భౌతికవాదులైనా ఆధ్యాత్మిక జీవనాన్ని గడిపేవారైనా కూడా చాలామంది లైఫ్ పర్పస్ అంటే జీవితం యొక్క గమ్యం, జీవితం యొక్క లక్ష్యం ఆనందించడం అంటే ఒప్పుకుంటారు.
హ్మ్.
చాలామంది ఒప్పుకుంటారు హ్యాపీనెస్.
అవును.
కొంతమందికి ఆ హ్యాపీనెస్, ఆ ఆనందం బంధాల్లో, బంధుత్వాల్లో దొరుకుతుంది.
హ్మ్.
ఇంకొంతమందికి ఏమిటంటే సదుపాయాల్లో, ఫెసిలిటీస్లో, డబ్బులో, పెద్ద ఇల్లు, పెద్ద కారు, పెద్ద బంగ్లా, చక్కటి ఆహారం దాంట్లో దొరుకుతుంది.
హ్మ్. అవును.
ఇంకొంతమందికి దేవుడి పూజలో దొరుకుతుంది.
హ్మ్.
కానీ వీటిలో వ్యత్యాసం ఏమిటో తెలుసా? అందరూ ఆనందాన్ని కోరుకుంటున్నారు.
కానీ ఇవన్నీ శాశ్వతమైనవి కాదు కదా ప్రభుజీ.
కరెక్ట్గా చెప్పారు మీరు.
హ్మ్.
ఇందులో ఇవన్నీ ఆనందాలే, కానీ శాశ్వత ఆనందం ఏమిటి అది మనం వెతుక్కోవాలి.
హ్మ్.
ఆ వెతుక్కోవడం జీవితం యొక్క పరమార్థం.
హ్మ్.
సరే, ఇప్పుడు ఎవరైతే ఆనందాన్ని శారీరక సుఖాల్లో కోరుకుంటున్నారో వాళ్ళ ఆనందం ఏమిటో తెలుసా?
హ్మ్.
అది బాడీలీ హ్యాపీనెస్. అంటే శారీరకంగా వాళ్ళు ఆనందాన్ని పొందుతున్నారనమాట. అంటే మంచి ఏసీలో కూర్చున్నారు, ఏసీ రూమ్లో కూర్చున్నారు, చక్కటి సాఫ్ట్ సోఫాలో కూర్చున్నారు, మంచి ఆహారం తింటున్నారు.
హ్మ్.
ఇదంతా శరీరానికి సంబంధించినటువంటి హ్యాపీనెస్.
అవునండి.
బాడీలీ హ్యాపీనెస్ కొంత ఉండాలి. రెండు, మంచి ఫ్రెండ్షిప్స్, రిలేషన్షిప్స్, అందులో హ్యాపీనెస్ ఉంది మీకు.
ఆ!
అదేమిటంటే ఎమోషనల్ హ్యాపీనెస్, మెంటల్ లెవెల్లో. ఇంకొంతమంది మంచి మంచి ఐడియాస్ వస్తాయి వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు కెమెరా తీస్తున్నారు, వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలో ఐడియాస్ వస్తాయి కొంతమందికి.
హ్మ్.
లేదంటే రీసెర్చ్ చేస్తారు, ఇన్వెంట్ చేస్తారు, స్మార్ట్ ఫోన్ కనుక్కున్నారు.
అవును.
అలా కొంతమంది ఇంటలెక్చువల్ హ్యాపీనెస్, అంటే వారి యొక్క బుద్ధి లెవెల్లో ఉంటుంది వాళ్ళ హ్యాపీనెస్.
హ్మ్.
అంటే ఏదైనా కనుక్కుంటే, ఒక పెద్ద ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే, ఆ కష్టంలోంచి బయటపడితే తన తెలివితేటలతో, అప్పుడు వాళ్ళకి ఇంటలెక్చువల్ హ్యాపీనెస్ వస్తుంది.
హ్మ్.
ఫస్ట్ ఏమిటంటే బాడీలీ హ్యాపీనెస్, రెండు mental happiness or emotional happiness, మూడు ఇంటలెక్చువల్ హ్యాపీనెస్.
అవును. హ్మ్.
ఇంకొంతమందికి ఏమిటో తెలుసా? ఈగోయిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది.
<chuckles> ఉన్నారు.
అహంకారానికి ఒక కంఫర్ట్ అనమాట.
<chuckles>
ఇంకొకరిని డిఫీట్ చేస్తే, వాళ్ళని పోటీలో ఓడిస్తే నేను ఫస్ట్ ర్యాంక్, వాడిది సెకండ్ ర్యాంక్, అప్పుడు ఆనందం వస్తుంది అనమాట.
అవును. అవును.
అది ఈగోయిస్టిక్ హ్యాపీనెస్ అంటారు.
అది కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదు.
హ్మ్.
కానీ నేను హ్యాపీనెస్ అంటే ఆనందం ఎన్ని ఫ్లేవర్స్లో దొరుకుతుందో చెప్తున్నాను.
అవును. అవును.
ఐస్ క్రీమ్ చాలా ఫ్లేవర్స్లో దొరుకుతుంది కదా, బటర్ స్కాచ్ అని, వెనీలా అని, స్ట్రాబెర్రీ అని.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఆనందం కూడా bodily level, mental level, intellectual level, egoistic level. ఈ నాలుగు భౌతికమే, నాలుగు తాత్కాలికమే.
అవునండి. హ్మ్.
శారీరకంగా సుఖాన్ని ఎంత అనుభవిస్తారు చెప్పండి?
హ్మ్.
కొంతమంది వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమిటంటే సెన్సెస్ స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి, ఇంద్రియాలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఎంత అన్నం తిన్నా, ఎంత మంచి రుచికరమైన పదార్థాలు తిన్నా అరిగించుకుంటారు.
అవును.
కానీ వయసు పైబడింది అనుకోండి, అరగదు సరిగ్గా.
అవును.
అప్పుడు ఆ సెన్సెస్ హ్యాపీనెస్ చూడండి, ఆ టంగ్కి ఉన్నటువంటి హ్యాపీనెస్ దాన్ని అనుభవించలేరు వాళ్ళు.
హ్మ్. అవును.
అలా శారీరక సుఖానికి ఒక లిమిట్ ఉంది, ఒక పరిమితి ఉంది.
హ్మ్.
అలాగే ఎమోషనల్ దానికి కూడా ఒక లిమిట్ ఉంది, అది మెటీరియల్.
హ్మ్.
అలాగే ఇంటలెక్చువల్ కూడా దానికి ఒక లిమిట్ ఉంది. ఈగోయిస్ట్ కూడా దానికి, అది ఎప్పుడు మంచిది కాదు ఇంకా చెప్పాలంటే.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ నాలుగు ఆనందాలకి అతీతమైనటువంటి ఆనందం ఆధ్యాత్మిక ఆనందం.
హ్మ్.
అది భగవంతుడి భక్తిలో దొరుకుతుంది. భగవంతుడి యొక్క నామకీర్తనలో, ఆయన యొక్క లీలల్ని శ్రవణం చేయడంలో, అప్పుడు దాంట్లో మనకు దొరికే ఆనందాన్ని ఆధ్యాత్మిక ఆనందం అంటారు.
హ్మ్. హ్మ్.
అది ఈ నాలుగు రకాల భౌతిక ఆనందాలకి అతీతం.
హా!
ఆ ఆనందాన్ని కనుక్కోవడం, ఆ ఆనందాన్ని అనుభవించడం, భగవత్ సేవలో, భగవన్నామ జపంలో, కీర్తనలో ఆనందాన్ని పొందడం మన జీవితం యొక్క పరమార్థం.
హ్మ్. అయితే ప్రభుజీ, చాలామంది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నా కూడా అయితే తప్పులు చేస్తూనే ఉంటారు. ఎదుటివారిని నొప్పిస్తూనే ఉంటారు. ఇంత ఆధ్యాత్మిక మార్గంలో వెళ్తున్నా కూడా ఎందుకు ఇలాంటి తప్పులు చేస్తుంటారు? ఎదుటివారిని ఎందుకు నొప్పించేలా మాట్లాడుతుంటారంటారు?
అంటే ఆధ్యాత్మిక మార్గాన్ని వారు ప్రారంభిస్తారు, కానీ పరిపక్వత లేనంత వరకు చిన్న చిన్న తప్పులు జరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
కొన్నిసార్లు పెద్ద తప్పులు కూడా జరుగుతుంటాయి.
అవునండి.
అంటే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు, పర్ఫెక్షన్ రాలేదు.
హ్మ్.
బీటెక్ కాలేజీలో జాయిన్ అయితే ఫస్ట్ సెమిస్టర్లో ఉంటాడు ఒకడు, ఇంకొకడు రెండో సెమిస్టర్లో ఉంటాడు, ఇంకోటి ఎయిత్ సెమిస్టర్లో ఉంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఎయిత్ సెమిస్టర్లో ఉన్నటువంటి, అంటే ఫైనల్ ఇయర్ ఫైనల్ సెమిస్టర్లో ఉన్నటువంటి వ్యక్తికి, ఒక స్టూడెంట్కి ఎంత సబ్జెక్ట్ ఉంటుందో అంత సబ్జెక్టు ఫస్ట్ సెమిస్టర్ స్టూడెంట్కి ఉండదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా భక్తి మార్గాన్ని ఆచరించిన వాళ్ళకి కూడా అప్పుడే ప్రారంభ దశలో ఉన్న వాళ్ళకి అంత పరిపక్వత ఉండదు.
ఎలా వస్తుంది ప్రభుజీ ఆ పరిపక్వత?
ఆ పరిపక్వత ఈ మార్గాన్ని చక్కగా పాటించాలి.
హ్మ్.
ఇప్పుడు శ్రవణ కీర్తనాల్ని ప్రారంభించారు, హరినామాన్ని జపిస్తున్నారు, భగవంతుని పూజిస్తున్నారు, కృష్ణుడు అన్నట్టు మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు ఇవన్నీ చేస్తున్నారు, సాధన చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది బిగినింగ్ స్టేజెస్లో, ప్రారంభ దశలో ఇంకా తప్పులు ఉంటాయి, అనర్థాలు ఉంటాయి, అపరాధాలు ఉంటాయి. కానీ మెల్లిగా అది కనుక పరిపక్వత చెందాడు అనుకోండి, అది 10 ఏళ్ళు పట్టొచ్చు, 20 ఏళ్ళు పట్టొచ్చు, 10 జన్మలు పట్టొచ్చు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇప్పుడు ఒక బీటెక్కే 4 ఏళ్ళు తీసుకుంటే, ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక జీవనం బీటెక్ కాదు కదా, ఇది ఎటర్నల్, శాశ్వతమైనది.
అవును. కాదు. అవును.
ఆత్మ యొక్క జర్నీ, ఆ ఆత్మ యొక్క ఆ స్పిరిచువల్ జర్నీ, ఆధ్యాత్మిక ప్రయాణం కొన్ని జన్మలు ఉండొచ్చు, కొన్ని జన్మల్లో కానీ పరిపక్వత రాకపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ ఈ జన్మలో మీరు కొంతవరకు చేశారు, వచ్చే జన్మలో దాన్ని కంటిన్యూ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు బీటెక్ 2 సంవత్సరాలు చేసి ఎవడో యాక్సిడెంట్లో చనిపోయాడు అనుకుందాం, వచ్చే జన్మలో థర్డ్ ఇయర్లో ఎన్రోల్ చేయరు వాడిని, మళ్ళీ ABCD చదవాల్సిందే.
హ్మ్. <chuckles> అంతే అండి.
బీటెక్లో ఫస్ట్ ఇయర్ కాదు, మళ్ళీ ABCDలు, LKG, UKG అవన్నీ చేయాల్సిందే. కానీ భక్తి అలా కాదు.
మొదటి నుంచి ప్రారంభం. హ్మ్.
భక్తి ప్రాక్టీస్లో ఒక 50% అడ్వాన్స్మెంట్ వచ్చింది మీకు, నెక్స్ట్ జన్మలో 51% నుంచి మొదలు పెట్టవచ్చు.
హ్మ్. అవునా? అంటే ఆ పొందిన జ్ఞానం అలానే క్యారీ అవుతుందా?
అలాగే ఉంటుంది. పొందిన జ్ఞానం, పొందినటువంటి ఆ పరిపక్వత, ఆ భక్తి భావాలు క్యారీ ఆన్ అవుతుంటాయి.
ఆ! ఆహా!
ఒక చిన్న ఉదాహరణ, చాలామంది పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు. భగవద్గీత శ్లోకాలని కానీ భాగవత శ్లోకాలని కానీ అంత చక్కగా ఎలా చెప్పగలుగుతారు?
హ్మ్.
పెద్దవాళ్ళకే రావట్లేదు.
అవునవును.
4 ఏళ్ళ పిల్లలు, 5 ఏళ్ళ పిల్లలు చక్కగా చెప్పేస్తున్నారు అనర్గళంగా.
హ్మ్.
ఎందుకంటే పూర్వజన్మ స్మృతులు ఉన్నాయి.
ఓకే.
అంటే పూర్వజన్మలో వాళ్ళు ఎలా ఉన్నారో గుర్తులేకపోవచ్చు, కానీ పూర్వజన్మలో వాళ్ళు సముపార్జించినటువంటి ఆధ్యాత్మిక సంపద వారి ఎటర్నల్ బ్యాంక్ అకౌంట్లో ఉంది.
ఓకే. హ్మ్.
అందుకే వాళ్ళు భక్తిని వెంటనే క్యాచ్ చేసుకోగలుగుతున్నారు.
అవును.
ఇంకా చెప్పాలంటే కృష్ణుడు భగవద్గీత 6వ అధ్యాయంలో ఏమంటాడంటే, ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని కొంతవరకు పాటించి ఒక వ్యక్తి గనక పూర్తి పరిపక్వత చెందకుండా చనిపోతే మళ్ళీ వచ్చే జన్మలో శుచీనాం శ్రీమతాం గేహే, ఎవరి ఇళ్లల్లో పుడతాడు అంటే ఎవరైతే భక్తి మార్గంలో ఉన్నారో వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు జన్మిస్తారు.
హ్మ్. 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 ఆహా!
అంటే ఇంతకుముందు భక్తి చేశారు, గత జన్మలో భక్తి చేశారు చక్కగా, ఏదో దురదృష్టవశాత్తు తప్పులు చేసో లేదంటే భక్తి పరిపక్వత అవ్వకుండానో వాళ్ళు దేహాన్ని చాలించారు.
హ్మ్.
మళ్ళీ భగవంతుడు ఇంకో అవకాశాన్ని ఇస్తాడు, వాళ్ళని భక్తుల ఇళ్లల్లో పుట్టేలా చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఎవరి ఇంట్లోనైనా ఒక పుట్టుక జరిగిందనుకోండి, అది ర్యాండమ్ కాదు, అది ర్యాండమ్గా జరగట్లేదు.
హ్మ్.
అంటే ఈ వ్యక్తి ఈ తల్లిదండ్రులకు బిడ్డగా ఈ కుటుంబంలో, ఈ ప్రదేశంలో, ఈ పుణ్యక్షేత్రంలో, లేదంటే ఇటువంటి ప్రదేశంలో ఎందుకు పుట్టాడు, దానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది.
హ్మ్. ఆహా!
కర్మణాదైవ నేత్రేణ, మనం చేసినటువంటి పనులన్నింటినీ పెద్దవాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు, దేవతలు అబ్జర్వ్ చేస్తున్నారు, భగవంతుడు అబ్జర్వ్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆ సాక్షాత్తు శ్రీకృష్ణుడే పరమాత్మ రూపంలో మన హృదయాల్లో ఉండి అబ్జర్వ్ చేస్తున్నాడు. మనకి ఎటువంటి పుట్టుక కావాలో ఆయన ప్రసాదిస్తాడు.
హ్మ్.
మనం చేసినటువంటి ఆ పాపకార్యాలని, పుణ్యకార్యాలని, భక్తి కార్యాలని పరిగణలోకి తీసుకుని దానికి అనుగుణంగా మనకు ఒక జన్మను ప్రసాదిస్తాడు ఆయన.
హ్మ్. అయితే ప్రభుజీ భక్తి భక్తి అంటున్నాం. భక్తికసలు చిన్న పెద్ద తేడా లేదు. ఏ తేడా లేదు. అసలు పరిమితి కూడా లేదు. ఏంటి నిజంగా భక్తి అనేది ఏ రకంగా ఉండాలంటారు భగవంతుడి పైన?
భక్తి అంటే నిస్వార్థంగా భగవంతుణ్ణి ప్రేమించడం,
హ్మ్.
ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా, ఇది నాకు కావాలి అని ఆశించకుండా భగవంతుణ్ణి నిస్వార్థంగా ప్రేమించడం భక్తి.
హ్మ్.
ఆ నిస్వార్థమైనటువంటి ప్రేమలో సేవ కూడా ఉంటుంది, దాన్ని భక్తియుత సేవ అంటారు.
హ్మ్. ఓకే.
అంటే భగవంతుడి పట్ల ప్రేమ, అభిమానం, ఆయన పట్ల ఒక చక్కటి భావం, ఆయన నా స్వామి అని స్వామిగా ఆయన్ని పరిగణించి మనల్ని మనం దాసులుగా పరిగణించుకుని ఆయనకి దాసత్వం చేయడం అది ఒక భక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది భక్తులు ఉంటారు, భగవంతుని తమ బిడ్డగా భావించి తమని వారు తల్లిదండ్రులుగా భావించుకుని వాత్సల్య రసంలో భగవంతుణ్ణి సేవిస్తారు.
అవును. అవును.
ఇంకొంతమంది భగవంతుణ్ణి ప్రియుడిగా భావించి తమని తాము ప్రేయసిగా అనుకుని భగవంతుని ప్రేమిస్తూ ఉంటారు.
హ్మ్.
గోపికలందరూ అలా చేశారు.
అవును.
ఇంకొంతమంది భగవంతుని స్నేహితుడిగా భావిస్తుంటారు.
హ్మ్.
సుదాముడు, అర్జునుడు వీళ్ళందరూ భగవంతుడి స్నేహితుడు అనమాట.
హ్మ్.
అంటే భగవంతుడు భక్తుడు ఏ భావనలో అయితే భగవంతుని చేరుకుంటాడో ఆ భావనకి భగవంతుడు ప్రతిస్పందిస్తాడు.
ఈ కలియుగంలో గూడా మనం అలా భావించవచ్చా?
ఏ యుగంలోనైనా.
హ్మ్.
ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం.
హ్మ్.
మీరు ఆయన్ని ఎలా భజిస్తారో ఆయన మిమ్మల్ని అలా భజిస్తాడు. తాంస్తథైవ భజామ్యహం, ఇది కృష్ణుడు చెప్పిన మాట భగవద్గీతలో.
ఓకే.
మీరు నన్ను ఎలా అప్రోచ్ అవుతున్నారో నేను అలా రెసిప్రోకేట్ చేస్తాను అన్నాడు.
హ్మ్.
ఇక కలియుగంలోనైనా కూడా అంటే ఒకటి భగవంతుడి పట్ల ఆ వాత్సల్య రసాన్ని, మాధుర్య రసాన్ని, సాఖ్య రసాన్ని, దాస్య రసాన్ని పెంపొందించుకోవడం అనేది చాలా హై లెవెల్ అన్నమాట.
హ్మ్.
ప్రస్తుతానికి మనకి ఒక రెజిమెన్ ఇచ్చారు ఆచార్యులు.
హ్మ్.
మీరు జపం చేయండి, శ్రవణం చేయండి, కీర్తనం చేయండి, స్మరణం చేయండి, పాదసేవనం చేయండి, వందనం చేయండి, ఇలా కొన్ని నవవిధ భక్తి మార్గాలు ఇచ్చారు.
అవునండి.
ఆ భక్తి మార్గాల్ని మనం పాటిస్తే మన భక్తి కాస్త పరిపక్వత చెందితే అప్పుడు మనం భగవంతుణ్ణి ఒక ప్రియుడిగానో, ఒక బిడ్డగానో, ఒక స్నేహితుడిగానో అనుకోవడం అది సాధ్యపడుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం మనం ఆయన పట్ల మనకి ఆయన పట్ల ఉండవలసినటువంటి భావం ఏమిటంటే ఆయన నా స్వామి, నేను దాసుణ్ణి.
హ్మ్.
అలా ఆ భావనతో మనం మొదలు పెడదాం.
ఆ!
మెల్లిమెల్లిగా వేరే భావాలు వస్తూ ఉంటాయి.
Hare Krishna.
Hare Krishna. Thank you very much.